బొట్టు పెట్టు. గిరన్న, గిరన్న, గిరన్న పెట్టు. గిరన్నకి.
లైట్ తక్కువ కదా ఇది.
నాథరాజపురం గిరిజన సోదరులందరికీ కూడా, మూర్తిరాజపురం గిరిజన సోదరులందరికీ కూడా పేరు పేరున స్వాగతం పలుకుతూ, మీ ఆశీస్సులు, మీ దీవెనలు నాకు అందించమని ఈ రోజున మీ ముందుకు వచ్చాను. నేను తెలుగుదేశం అభ్యర్థిగా కావలి నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నా. నాతో పాటు ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా పోటీ చేస్తున్నాడు. అందరూ కూడా సైకిల్ గుర్తుపైన ఓట్లేసి మా ఇద్దరిని కూడా మంచి మెజార్టీతో గెలిపించండి అని చెప్పి మిమ్మల్ని రిక్వెస్ట్ చేసుకోవటం.
మీ ఆశీస్సులు, మీ దీవెనలు నాకు అందించి ఒక సుపరిపాలన అందించేటువంటి ఒక రాష్ట్ర అధినేతగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రి చేసుకుందాము. ఈ రాష్ట్రానికి చంద్రబాబు ముఖ్యమంత్రి అయిన టైంలోనే ఏ ఒక్క అభివృద్ధి కార్యక్రమం జరిగింది? ఈ 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి కానీ, ప్రతాప్ కుమార్ రెడ్డి కానీ ఏ ఒక్క అభివృద్ధి కార్యక్రమాన్ని చేయలేదు. కాబట్టి ఈ ప్రాంత అభివృద్ధి కావాలన్నా, మన గిరిజన సోదరుల ఇళ్ల ముందు సిమెంట్ రోడ్లు రావాలన్నా, డ్రైనేజ్ వ్యవస్థ మెరుగుపడాలన్నా, మంచినీటి సౌకర్యం కలగాలన్నా, ఇతర ఇళ్ల స్థలాలు కావాలన్నా, ఇళ్ల పట్టాలు కావాలన్నా, అదేవిధంగా కాలనీలు కావాలన్నా, మన పొలాలకు సంబంధించినటువంటి ఇతర ఇతర ఇబ్బందులు, సమస్యలు అన్నీ తీరాలంటే తప్పకుండా మనం ఈ రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వాన్ని గెలిపించుకోవాలి అని మిమ్మల్ని అందరినీ కూడా కోరే నిమిత్తం ఈరోజు మేము ముందుకు వచ్చాం. ఇక్కడ ఉన్నటువంటి బీద రవిచంద్ర గారు రాజకీయాన్ని పక్కన పెట్టి పేద, బడుగు, బలహీన వర్గాల కోసం నిరంతరం శ్రమిస్తూ ఈ రోజున ఈ ఊర్లో ఉన్నటువంటి ప్రతి సిమెంట్ రోడ్డు కూడా, ప్రతి సిమెంట్ రోడ్డు కూడా తెలుగుదేశం హయాంలో వచ్చిన రోడ్లే తప్ప, బీద రవిచంద్ర గారు ఏపించిన రోడ్లే తప్ప, ఇప్పటికి కూడా ఈ 5 సంవత్సరాల్లో అంటున్నా. ఈరోజు ప్రభుత్వం ఎవరిది? వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే ఎవరు? ప్రతాప్ కుమార్ రెడ్డి. పేదవాళ్ళకి నీళ్లు అందించాల్సిన బాధ్యత ఎవరిది? ప్రతాప్ కుమార్ రెడ్డి గారిది. అన్నీ వదిలేసి మళ్ళా మీ దగ్గరకు వచ్చి మూడోసారి ముచ్చటగా గెలిపిస్తే, ఇప్పుడు కొట్టింది చాలలేదు, ఈ తాప మూడు సార్లు కొడతాను, కాబట్టి మూడోసారి కూడా గెలిపించండి, మీ దగ్గరికి ధైర్యంగా వస్తున్నాడంటే ఒక్కసారి ఆలోచించండి. ఎవరో చెప్పారనో, ఏ నాయకుడో ఇంటికి వచ్చాడనో, సాయంత్రం ఇప్పుడు తాయిలాలు ఇచ్చాడనో, డిన్నర్లు ఇచ్చారనో మభ్య పెడితే మన ఇళ్ళకి నీళ్లు కూడా రాని పరిస్థితి. మళ్ళా ఇంకొక 5 సంవత్సరాలు ఇదే పరిస్థితిలో మీరు ఉండాలి. మీ గ్రామానికి మంచినీటి సదుపాయాన్ని ఇస్తాను. ఇప్పుడే అమరన్న కూడా చెబుతున్నా, రేపటి నుంచి ట్యాంకర్ ద్వారా మీ కాలనీకి నీళ్లు పంపిస్తాం. ఆ బాధ్యతని అమరకన్నకు అప్పచెబుతున్నాం. తప్పకుండా మీకు నీళ్లు అందించే బాధ్యతని చేస్తాం. మీరు నన్ను ఎమ్మెల్యే చేసిన వెంటనే గిరిన్న పైకి రా, ప్లీజ్. నువ్వు రావాలి. మేము అందరం కూడా కలిసి ఈ ప్రాంత అభివృద్ధికి కృషి చేస్తామని కూడా ఈ సందర్భంగా మీ అందరం కూడా హామీ ఇస్తున్నాం. అదేవిధంగా మీరు 2014 నుంచి ఇప్పటి వరకు 2019 వరకు ఈ కాలనీలు కట్టుకున్నారంటే అది తెలుగుదేశంలో తప్ప ఈ 5 సంవత్సరాల్లో ఒక్క కాలనీ కూడా మీకు రాలేదు. మీరు కట్టుకున్న కాలనీలు లో లెవెల్లో ఉన్నాయి. తప్పకుండా దాన్ని ఎలా రక్షించాలో, ఎలా కాపాడాలో, వర్షపు నీళ్లు మీ ఇళ్లల్లోకి రాకుండా ఇబ్బంది లేకుండా చూసే బాధ్యత మేము ముగ్గురు కూడా చూసుకుంటున్నాం. త్రిమూర్తులుగా మా గిరన్న, మా అమరన్న, నేను కలిసి మీ ఊరిని కాపాడుకునే దాంట్లో తోడుగా ఉంటాము. మేము అడిగేది ఒక్కటే, రాజ్యాంగబద్ధంగా మీకు వచ్చిన హక్కు ఓటు హక్కు.
2 గంటలు క్యూలో నిలబడి ఓటేసే ముందు ఒక్కసారి ఆలోచించండి. మీరు నడిచే రోడ్డు చంద్రబాబు వేసింది, మీరు నడిచే రోడ్డు చంద్రబాబు చూసింది, మీరు వేసిన గుడి బీద రవిచంద్ర కట్టించింది. అదే అన్నీ కూడా ఈ ప్రాంతంలో ఏదన్నా జరిగితే అది తెలుగుదేశం హయాంలో జరిగింది, రెండు బీద సోదరుల నాయకత్వంలో జరిగింది తప్ప ఏ ఒక్కటి కూడా వైసీపీలో ప్రభుత్వంలో జరగలేదు. మీరు ఆలోచించండి. మీ పొలాలకు నీళ్లు లేకపోతే రామన్న చెరువు నుంచి దొంగ తుమ్ము ద్వారా మీకు నీళ్లు ఇచ్చి మీకు స్వేచ్ఛగా పంటలు పండించుకున్నా ఎవరు ఎక్కడ కూడా ఇబ్బందులు రానికుండా, అధికారులు ఇబ్బందులు రానికుండా మీకు సహాయం చేస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీని ఆశీర్వదించి మంచి మెజార్టీతో గెలిపించండి. అమర నాయకత్వంలో మేమందరం కూడా అమరన్నకి తోడుగా ఉంటాం. అమరుని మీరు అందరూ కూడా ఆశీర్వదిస్తే అన్ని పనులు మా అన్న చెప్పిన అన్ని మేము స్వేచ్ఛగా పనిచేసేదానికి అవకాశం ఉంటుంది. ఆయన్ని మీరు దీవించండి. ఆయన మమ్మల్ని దీవిస్తే మేము మంచి మెజార్టీ గెలిస్తే కావలి అభ్యున్నతి కోసం మేమంతా నిరంతరం కూడా కృషి చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మీరు ఒక్కసారి ఆలోచించండి. జగన్ చంద్రబాబు నాయుడు మనం అందరం కలిసి వాళ్ళ ఎమ్మెల్యేగా ఓడించినా మీ గురించి ఎక్కడ బాధపడకుండా ఈ 4-5 సంవత్సరాలు 2014 నుంచి 19 వరకు రోడ్లు వేశారు, కాలనీలు కట్టారు, డ్రైనేజీలు కట్టి అన్ని చేస్తే ఈరోజు ప్రతాప్ రెడ్డి ఎమ్మెల్యే వాళ్ళ నాయకుడే ముఖ్యమంత్రి అయితే ఏ ఒక్క కార్యక్రమం చేయనటువంటి మళ్ళా మనకు వైసీపీ అవసరమని దయించి ఆలోచించండి. గెలిపించకపోయినా అభివృద్ధి చేసిన చంద్రబాబు ఎక్కడా, గెలిపించినా మోసం చేస్తూ గ్రావులు అమ్ముకుంటూ ఈ తిప్ప సెంటర్లో గ్రావులు అమ్ముకునే ప్రతాప్ రెడ్డి ఎక్కడా, పేదల కోసం బతకకుండా నిరంతరం తన సంపాదన ధ్యేయంగా పెట్టుకుని బతికే ప్రతాప్ రెడ్డిని మూడోసారి అంటూ మనం గెలిపించుకుంటే మన జీవితాలు నాశనం అవుతాయి. ఈ రాష్ట్రానికి చంద్రబాబు ఎంతైనా అవసరం కాబట్టి అందరూ కూడా చంద్రబాబును దీవించండి. ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నా. చేసింది ఒకటి, అందుకే మళ్ళా మన బాబు చెప్తున్నాడు, రేపటి రోజున వచ్చే ఎన్నికల్లో బాబు గారు ముఖ్యమంత్రి కాబోతున్నది వాస్తవం. ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత జూలై 1వ తేదీ వచ్చే నాటికి మీ ఉదయాన్నే 5 గంటలకు మీ తలుపు తట్టి 4,000 రూపాయల పెన్షన్ ఇవ్వడానికి సిద్ధపడ్డ చంద్రబాబు నాయుడిని దీవించండి అని ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నా. 4,000 ఆయన తృప్తి పడలా. పేదవాడు పేదవాడుగా మిగిలిపోకూడదు, ధనవంతుడు ధనవంతుడిగా పెరిగిపోతున్నాడు, పేదవాడికి పేదవాడు ధనవంతుడికి మధ్య తారతమ్యాలు పెరిగిపోయినాయి. ఈ వైసీపీ గవర్నమెంట్లో ధనవంతులు పెరిగిపోయారు, పేదవాళ్ళు నలిగిపోయారు. పేదవారు నిరంతరం కూడా ఎక్కడో దగ్గర ఆదుకొని వాళ్ళని కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది అనే ఉద్దేశంతో మీకందరికీ కూడా పెన్షన్ జూలై నుంచి కాదు నాయన, ఏప్రిల్ 1వ తేదీ నుంచే ఇస్తా అన్నాడు చంద్రబాబు నాయుడు. కాబట్టి ఆయన ముఖ్యమంత్రి అవ్వాల్సిన అవసరం ఉంది కాబట్టి ఏప్రిల్ 1వ తేదీ నుంచి ఇచ్చే 3,000 ఇప్పుడు తీసుకున్నారు. ఇంకొక 1,000 రూపాయలు రేపు బాబు గారు వచ్చిన తర్వాత ఇస్తారు. మే నెలలు తీసుకుంటున్నారు రేపు, అది కూడా 1,000 రూపాయలు రేపు వచ్చిన తర్వాత ఇస్తాడు. అట్లా ఏప్రిల్, మే, జూన్ 3000 కలిపి జూలై 1వ తేదీన ఇచ్చే 4000తో కలిపి మొట్టమొదటి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మా అవ్వ తాతలు ఫస్ట్ తీసుకునే పెన్షన్ ఎంతో తెలుసా? 7,000 రూపాయలు తీసుకోబోతున్నారు. అందుకోసం ఆయన ముఖ్యమంత్రి చేయండి. ఆయన ప్రతినిధులుగా నేను కానీ, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కానీ, నేను ఎమ్మెల్యేగా, వేమిరెడ్డి ప్రభాకర్ అన్న ఎంపీగా పోటీ చేస్తున్నాడు. సైకిల్ గుర్తుకు ఓటేసి అఖండమైన మెజార్టీ ఇచ్చి మీ దీవెనలతో, మీ ఆలోచనల మేరకు ఈ ప్రాంత అభివృద్ధి కోసం మమ్మల్ని ఇద్దరిని గెలిపిస్తే, అక్కడ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేస్తే మన బాధలన్నీ తీరుతాయని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. ఆర్టీసీ బస్ ఎక్కితే మీ కూతురింటికి కానీ, మీ కోడలింటికి కానీ, మీ వియ్యంకుడింటికి కానీ, మీ చుట్టాలింటికి కానీ, పెళ్ళికి కానీ, కర్మంతరానికి కానీ, హాస్పిటల్కి కానీ, గుడికి కానీ, బడికి కానీ, ఏ ఊరికి వెళ్ళినా ఆర్టీసీ బస్సు అంటూ ఎక్కితే ఎక్కిన దగ్గర నుంచి దిగేంత వరకు ఉచితంగా మిమ్మల్ని టికెట్ లేకుండా తీసుకుపోయే చంద్రబాబుని ముఖ్యమంత్రిగా చేసుకోవాల్సిన అవసరం మనకు ఉందా లేదా? దయించి.